నమస్తే. మనం గతంలో మీర్జా సాహిబా ప్రేమ కథను విన్నాం. ఇలా ఎన్నో గొప్ప ప్రేమ కథలు, దేవదాస్ పార్వతి, లైలా మజ్ను, సోహిని మహివాల్, మీర్జా సాహిబా, శ్రీ ఫర్హాన్, ఇలా ఆ కోవకి చెందిందే ఈ హీర్ రాంజా ప్రేమ కథ. ఇది కూడా గొప్ప ప్రచారం పంజాబ్ సీఎంలో ఉంది. అదేమిటి చెప్పుకుందాం. పంతొమ్మిదవ పదమూడవ శతాబ్దం, ముస్లిం మతం ప్రబలుతున్న రోజులు. కొందరు రాజపుత్రులు ఆ మతం వైపు ఇష్టమో కష్టమో మొగ్గుతున్నారు. సియాల్ ధనిక కుటుంబం కూడా ముస్లిం మతంలోకి వెళ్ళారు. అయినా హిందూ సంప్రదాయాలే ఆ కుటుంబం పాటిస్తూ ఉండేది. అంటే సంధికారం అన్నమాట. వీళ్ళు జంగ్ అనే గ్రామంలో ఉండేవాళ్ళు. వీళ్ళ వద్ద మిహిర్ చూచుక్ అనే సర్దార్ పనిచేసేవాడు. ఈ మిహిర్ కూతురే మన కథానాయక హీర్. ఈ మిహిర్ కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచాడు. ఆమె యవ్వనంలోకి అడుగుపెట్టి కుర్రాళ్ళ గుండెల్లో గుబురు రేపుతోంది. నిలువెత్తు రూపం, చక్కటి వంటి ఛాయ, ఎత్తైన స్తనాలు, విశాల గగనం, దివ్యత్వం కనపడేటువంటి ముఖం, ఇంత అద్భుత సౌందర్యంతో జానతనం సాహసం కలగలుపుకొని ఆమె విరాజిల్లేది. లక్షల మంది జనంలో ఉన్న ఆమె ప్రత్యేకంగా ఉండేది. ఇలాంటి హీర్ తన నేస్తురాళ్లతో జంగ్ గ్రామ తోటల్లో తిరుగుతూ ఉండేది. చీనాబు నదిలో జలకాలాడేది, పాడేది. నదిలో తన సొంత పడవలో విహారాలు చేస్తూ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉండేది. నది నదిలో తీరాలు దాటే బాటసారులు, వ్యాపారులు పడవలో ఉన్న ఆమె రాజసానికి, సౌందర్య విలాసానికి ముగ్ధులైపోయేవాళ్ళు. ఈ ప్రయాణికుల వల్ల ఆమె సుందర రూప వైభవం చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలియవచ్చింది. జంగ్ గ్రామానికి డెబ్బై మైళ్ళ దూరంలో హజారా నగరం ఉంది. ఆ హజారా నగర ప్రభు ఎనిమిది మంది కొడుకుల్లో ఆఖరి వాడే హీరో రాంజా. ఇతడే మన హీరో. తండ్రి పోయాక కొడుకులు ఆస్తి పనిచేసుకున్నారు. ఏడుగురు కొడుకులు సారవంతమైన భూములన్నీ ఉంచేసుకుని చివరికి రాంజాపురం ఒక బంజరు నేలను ఇచ్చారు. ఆ బంజరు నేలను రాంజా ఏం చేసుకుంటాడు? అసలే సుఖపురుషుడు, గారాబంగా పెరిగాడు. ఏనాడన్నా పొలం ముఖం చూస్తే కదా, కాడి పడితే కదా. అయితే అతను ఒక భావుకుడు, సంగీత కళారాధకుడు, సౌందర్య పిపాసి. అందువల్ల పొద్దున్నే చక్కగా తయారయ్యి అత్తరది కుట్టుకొని చేతిలో పిల్లనగ్రోవ పట్టుకుని ఊరంతా తిరుగుతూ ఉండేవాడు.
నిన్న మొన్నటి పంపకాలు జరిగేదాకా అతగాడు వదినకు ముద్దుల మరదయ్యాడు, మరిదిగా ఉండేవాడు. ఈ పంపకాలన్నీ జరిగి జరిగి ఎవరిదారి వారిది అయ్యాక మరిది యొక్క జలసాతనం వదినకి గిట్టకుండా పోయింది. ఎవరు పట్టించుకోలేదు అతన్ని. పైగా ఇంట్లో సూటి మాట పోటీ మాటలు అనేవాళ్ళు అతన్ని. మగపిల్లాడు ఏదైనా సంపాదిస్తేనే కదా గౌరవం లభించేది ఎవరికైనా కానీ, అలా అన్నమాట. కానీ రాంజా భావుకత్వంలో మునిగి తేలుతూ ఉండేవాడు. అతనికి అంతా అందంగా కనపడాలి, స్వర్గపు ఆనందంలో విహరిస్తూ ఉండాలి. ఇలాంటి రాంజాని అతని వదినలో ఒక ఆవిడ అన్నది, షోకు చేసుకుని ఊరమ్మడి తిరగడం కాదు, దమ్ముంటే ఆ సయ్యాల వాళ్ళ పిల్ల హీర్ మహా అందగత్తెట, చేసుకో చూద్దాం ఆ పిల్లని, ఆ పిల్లని పెళ్ళాడి ఇంటికి తీసుకురా, నేను చూస్తాను దమ్మేంటో అంది. ఇది రాజా గుండెల్ని బాగా తాకింది. మొర మురళిని చేతబట్టి జంగ్ గ్రామం బయలుదేరాడు. ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడుతూ చీనాబ్ నది ఒడ్డుకి చేరాడు. నదిని దాటించమని ఒక పడవ సరంగుని అడిగితే అతడు తిరస్కరించాడు. డబ్బులు ఉండాలి కదా, కొద్ది గొప్ప ఇస్తే నది దాటిస్తారు, ఇతని దగ్గర అది కూడా లేదు. అయితే సరంగుకి కొంతమంది భార్యలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నారు. ఆ సరంగు భార్యలు కుర్రాడిని చూసి ముచ్చటపడ్డారు, తిండి పెట్టారు. అతడు మురళి గానం చేస్తుంటే ఆనందపడ్డారు. ఈ గానానికి చుట్టుపక్కల జనం కూడా చేరి విన్నారు. రోజు వచ్చి రాంజా పిల్లలకు పాట వినేవాళ్ళు జనం, ఆ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా. ఒకరోజు హీర్ సొంత పడవ అటుగా వచ్చి ఆగింది. ఆమెకు గొప్ప పడవ ఒకటి ఉంది, డబ్బులు ఉన్నవాళ్ళు కదా, ఒక పడవ మెయింటైన్ చేస్తారు, అందమైన పడవని, దాంట్లో అన్ని ఏర్పాట్లు ఉంటాయి. పడవలో ఆ రోజు హీర్ లేదు. పడవ ఆపి దాని సరంగేమో ఏడో పని మీద వెళ్ళాడు. రాంజాకి అది హీరుదని తెలిసి వదిన చెప్పిన మాటలు గుర్తుండి ఆ పడవలోకి వెళ్ళాడు. ఆ పడవలో ఒక గది మెరిసి ఒక గది మెరిసే తెరలతోటి అద్భుతంగా ఉంది. ఆ గదిలో పట్టు పరుపులు కూడా ఉన్నాయి. అప్పుడు హీర్ దర్జాగా వెళ్ళి ఆ పరుపుల మీద పడుకున్నాడు. ఈ విషయం ఇంతలో ఎలాగో హీరుకు తెలిసింది. ఆమెకు కోపం వచ్చింది. తన నేస్తులతో పాటు వెళ్ళి అంత నిర్లక్ష్యంగా ఆ పడవను అక్కడ పడేసి వెళ్ళినందుకు సరంగుని కొట్టేసింది. తర్వాత పడవలోని గదిలోకి వెళ్ళింది. అక్కడ తన చెయ్యి పైన ఎవడో తనకు తెలియని యువకుడు ఒకడు పడుకుని ఉండడం చూసి ఒక దెబ్బ కొట్టింది. రాంజా ఏమీ అనలేదు. పైగా నవ్వుతూ, నా మీద నీకెంత దయ సుందరి అన్నాడు. అతని ముఖం చూశాక హీర్ కోపం మటుమాయ మటుమాయమైపోయింది. ఆమెలో ఏదో దివ్యమైనటువంటి సౌందర్యం, తేజస్సు, ఆమెను చూస్తుంటే ఏదో మధురమైన అనుభూతి.
ఆమె తెలియకుండానే వెళ్ళి రాంజా పక్కన కూర్చుంది. వారు మాట్లాడుకోలేదు. చాలాసేపు వాళ్ళ కళ్ళే మాట్లాడుకున్నాయి. ఒకరి కోసం ఒకరేమో అన్న భావన వారిలో కలిగింది. ఆమె అతనిపై, అతను ఆమెపై తొలిచూపు ప్రేమలో పడిపోయారు. రాంజా అన్నాడు, నీ చెల్లులతోటి ఆటపాటల్లో పడి నన్ను మర్చిపోతావా ఏంటి అని. హీర్ తల అడ్డంగా ఊపి ఇలా అన్నది, నా తల్లిదండ్రులపైన ప్రమాణం, నిన్ను మరవను రాంజా. నీ ప్రేమను కాదనుకుంటే పంది జన్మ పుడుతుంది నాకు. నిన్ను కాక మరొకరిని ఇష్టపడితే నేను గుడ్డిదాన్ని అయిపోతా అన్నది. అలా ప్రమాణాలు చేసుకుంటూ వాళ్ళు గాఢమైన ప్రేమలో మునిగిపోయారు. వారి ప్రేమ ప్రయాణం మొదలైంది. ప్రేమపక్షులు రోజూ కలుసుకుంటూ, ఊసులు చెప్పుకుంటూ, ముద్దు ముచ్చట్లు పంచుకుంటూ ఉన్నారు. హీర్ స్వయంగా చొరవ తీసుకుని రాంజా తన ఇంటి పశువులను అడవికి తీసుకుపోయి మేపేలాగా తన తండ్రిని ఒప్పించింది. ఆమె తండ్రి ముందు ఒప్పుకోలేదు. ఏమమ్మా, వీడు చూస్తే మహాసున్నితంగా ఉన్నాడు, వీడేం పశువులను కాస్తాడమ్మా, వీడు వీడి పిల్లని గ్రోవి చూస్తే నీకు ఎలా అనిపించింది అలాగా అని అడిగాడు. పైగా పులి వస్తే ఏం చేస్తాడమ్మా, పశువుల్ని ఆ పులికి అప్పగించి పారిపోడు వీడు అని కూడా అన్నాడు. కానీ హీర్ మొండి పట్టేసరికి ఇక ఆ తండ్రికి ఒప్పుకో తప్పలేదు. గారాల కూతురు కదా. హీర్ నమ్మకం రాంజా బొమ్ము కానే లేదు. దగ్గర దగ్గర పన్నెండేళ్లు ఆ హీరో హీర్ ఇంట్లో పశువులను కాశాడు. రోజు పశువులను కట్లు విప్పి మురళి ఊదుకుంటూ ముందు నడుస్తుంటే పశువులు అతన్ని తలడూపుతూ అనుసరించేవి. వాటిని అడవిలోకి తోలి మేపుతుండగా మధ్యాహ్నం హీర్ అన్నం మూట కట్టుకుని వయ్యారంగా నడుచుకుంటూ వచ్చేది. ఆమె వంక రాజా మురిపంగా చూస్తుండగా ఒకరికొకరు ముద్దులు నంచుకుంటూ ముద్దలు తినిపించుకుంటూ ఉండేవారు. భోజనాల ఏక గడ్డివాముల చాటుగా దాగుడు మూతలాడేవారు. ఒకరు కనపడకుంటే మరొకరు అలమటించిపోయే స్థితికి చేరారు వాళ్ళు. హీరుకి ఒక పెదనాన్నున్నాడు. అతను తిరుగుబోతు, ఒక మాంత్రికుడిలా కనపడేవాడు, కుంటేవాడు. అతను ఈ ప్రేమ జంట లీలలు గమనించాడు. తన ఇంటి పిల్ల ఎవడో గన్నాయిగాడితోటి సరసాలాడుతుంటే తట్టుకోలేకపోయాడు. ఒకసారి అతగాడు బాగా తాగి రాంజా దగ్గరికి వచ్చి అతిగా గోల చేస్తుంటే పెదనాన్నని కూడా చూడకుండా వీరబాదులు బాధేసింది హీర్. ఆ పెదనాన్న ఊర్లోకి పోయి ఆ విషయం గోలగోల చేశాడు. మన హీర్ ఎవరితోనో రంకు మొదలుపెట్టిందని అపవాదం వేసేశాడు. హీర్కి ఒక సోదరుడు కూడా ఉన్నాడు. అతని పేరు సుల్తాన్. ఆవేశపరుడతను. అతను పెద్ద కత్తి ఒకటి తీసుకుని వాడిని నరికేస్తా పొడి చేస్తా అని రాంజా దగ్గరికి బయలుదేరాడు. ఈలోగా కొందరు రాంజా దగ్గరికి పోయి, ఒరే అయ్యా, హీరన్న నిన్ను వేసేయటానికి వస్తున్నాడు రా, పారిపోరా సామే అని బతిమలాడారు.
హీర్ అన్నగారితో అన్నది, ఒరే సన్నాసన్నాయి, ఒకసారి ప్రేమించిన కళ్ళు ఉద్దేశాన్ని మార్చుకోవురా. వరదంటూ వచ్చాక పెళ్ళుకి నీరుని వాపుతావా? బాకు దిగాక గాయం నుంచి వచ్చే రక్తం లాంటిదిరా ప్రేమ, అది పుడితే పారుతూనే ఉంటుంది. ఇక ఇంట్లోకి పోయి పడుకో, చంపింది చాలుగానని గట్టిగానే హెచ్చరించింది. పంజాబీ ఆడపిల్ల మజాకానా. అడవి నుంచి చూ దూరంగా వచ్చాక పన్నెండేళ్లు ఆ ఇంట చాకరీ చేసి చివరికి ఇలాగైంది అని రాంజా బాధపడ్డాడు. ఇక్కడ హీర్ ఇంటి పశువులు రాంజా కనపడక తిని మానేశాయి, కుడితి కూడా తాగలేదు. హీర్ తండ్రి ఇది చూసి కొంప మునిగేటట్టున్నారు బాబు అని రాంజాని మళ్ళీ రప్పించి పట్టుకుని, నువ్వే వాటిని మేపాలి తప్పదురా బాబు అని బతిలాడాడు. కూతురు హీరుతో మాత్రం, ఇక నువ్వు రాంజాగాడితో తిరిగితే ఊరుకోనమ్మి, ఊర్లో తిరగబో తిరగలేకపోతున్నాం మేము, మనసు మార్చుకో, ఆ ప్రేమ పిచ్చి ఇటువంటి వ్యవహారాలు మానేసి అని తండ్రి హెచ్చరిక చేశాడు. ఎందుకు ఈ అమ్మాయితో ఈ గోల, ఎందుకైనా మంచిది, ఈ పిల్ల పెళ్లి చేసేస్తావు పని పని అయిపోద్దని చెప్పి సంబంధాలు చూడటం మొదలుపెట్టాడు హీర్ తండ్రి. గ్రామస్తులకు మాత్రం heerranjaa ప్రేమ కథ బాగా నచ్చింది, ముచ్చట అనిపించింది. హీర్ తమ కలయిక కోసం అడవిలో ఒక స్థావరం చూసింది. రోజు అక్కడికి పోయి ఇద్దరు ఆడేవారు, పాడేవారు, నదిలో ఈతలు కొట్టేవారు. అప్పుడప్పుడు హీరు చెలికత్తెలు కూడా ఉన్నారు కదా, వీళ్ళతో కలిసి వాళ్ళు కూడా ఆడేవారు. ఇక వారికి అడ్డంకి లేదు, అంతా స్వర్గమే, ప్రేమే జీవన స్వర్గం. కథ ముదురుతోందని చెప్పి హీర్ తండ్రి పసికట్టాడు. అతను పావులు చురుగ్గా కదిపాడు. విన్నారుగా, మరో భాగంలో మిగతా కథ చెప్పుకుందాం. Thank you. నమస్తే.